సరుకు దొరికింది, మత్తు డొంక కదులుతోంది. మరి లింకుల మాటేంటి? డ్రగ్స్ బట్వాడాలో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది? 2 కోట్ల కొకేన్ రాకెట్ బ్రేక్ చేశారు సరే, మరి ఆ సరుకు ఎవరి కోసం, ఎవరు ఆర్డర్ చేశారు? కొనేవాడు ఉంటేనేగా అమ్మేవాడు హైదరాబాద్ అడ్డాలోకి వచ్చేది. మరి ఆ మత్తు కొనుగోలుదారులు ఎవరు?
మహానగరంపై మరో మత్తు మరక. సింగం 4 అనేలా నార్సింగ్ టీం ఖతర్నాక్ పోలీసింగ్. హైదరాబాద్ లో, తెలంగాణలో ఎక్కడా కూడా గంజాయి డ్రగ్స్ కనిపించడమే కాదు, ఆ మాట కూడా వినిపించొద్దు అన్న సర్కార్ ఆదేశాలతో ఇప్పుడు డ్రగ్ మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులు. నార్సింగి పోలీసులు ఎస్ఓటి టీం జాయింట్ ఆపరేషన్ చేపట్టి నైజీరియన్ డ్రగ్స్ గ్యాంగ్ బెండు తీశారు. పెడ్లర్లు సహా డ్రగ్స్ ను వాడుతున్న వాళ్లను కూడా అరెస్ట్ చేశారు. డొంక కదిలిస్తే బ్రదర్ ఆఫ్ భ్రమరాంబ లింక్ కదిలింది. అప్పట్లో సంచలనం రేపిన డ్రగ్ రాకెట్ లో రకుల్ ప్రీత్ సింగ్ ఈడీ విచారణ ఎదుర్కొన్నారు. ఆ తర్వాత టాలీవుడ్ తో టచ్ మీ not అన్నట్టుగా ఉన్నారు రకుల్ ప్రీత్. ఈ నేపథ్యంలో డ్రగ్ కేసులో అమన్ అరెస్ట్ కావడం, ఇండస్ట్రీతో ఆయనకు పరిచయాలు ఉండడం, పట్టుబడిన నిందితుల డ్రగ్ డైరీలో బిగ్ షాట్స్ పేర్లున్నాయి అనే టాక్ రావడంతో ఇప్పుడు మళ్లీ తెర వెనుక మత్తు లింకుల్లో ఎవరెవరు ఉన్నారు అనే చర్చ జోరందుకుంది. లేటెస్ట్ గా నార్సింగి పోలీసులు బ్రేక్ చేసిన డ్రగ్ కేసులో సరుకు విలువ 2 కోట్లకు పైమాటే. కస్టమర్లకు బట్వాడా చేసేందుకు రెడీగా 200 గ్రాముల కొకైన్ మాల్ను పోలీసులు సీజ్ చేశారు. కూపీ లాగితే Africa to Hyderabad drug network ముచ్చట ఇప్పుడు బయటపడింది. అలాగే brother of Rakul Aman Preet drug reel and roll కూడా తెరపైకి వచ్చింది. తెర వెనుక మరిన్ని డ్రగ్ లింకులున్నాయా?
అతను ఇంకెవరికైనా ఈ యొక్క డ్రగ్ ని సప్లై చేశాడా అన్న దాని మీద కూడా కొంత అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంగా అమన్ ప్రీత్ సింగ్ ను కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు, అక్యూజ్డ్ గా చేర్చారని చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్ గా ఈ కేసులో కీలక సూత్రధారైనటువంటి ఎబూకా ఎవరైతే ఉన్నాడో అతను నైజీరియన్ కి సంబంధించినటువంటి వ్యక్తి. అతను ఎవరైతే బ్లెస్సింగ్ అనే ఒక లేడీ ద్వారా అతను నైజీరియా నుంచి డ్రగ్స్ ని తీసుకొని వచ్చిన తర్వాత ఇటు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వివిధ ప్రాంతాలకు ఈ యొక్క డ్రగ్స్ ని అంతా కూడా సప్లై చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ బ్లెస్సింగ్ అనే ఆ మహిళ ఇక్కడ లంగర్ హౌస్ లో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ తో పాటు ఎజీజ్ ఈ ఇద్దరికి కూడా డ్రగ్స్ ని సప్లై చేస్తుంది. ఆ తర్వాత లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విక్రయించిన తర్వాత కన్జ్యూమ్ చేసేటటువంటి వాళ్ళకి ఈ యొక్క డ్రగ్స్ సప్లై అంతా కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
ఆయన సహా 13 మంది పోలీసులకు చిక్కారు. వారిలో 5 పెడ్లర్లు, ఇక మిగతా వాళ్ళు డ్రగ్ కన్జ్యూమర్స్. వాళ్లలో 5గురికి డ్రగ్ టెస్ట్ లో పాజిటివ్ నిర్ధారణ అయింది. ఒకసారి కాదు, 2 సార్లు టెస్ట్ నిర్వహించారు. పెడ్లర్లతో పాటు కొకైన్ వాడిన వాళ్లపై కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. అమన్ను A14 గా చేర్చారు. నిందితుల్ని ఉప్పర్పల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. 5 నిందితులకు కోర్టులో 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో వారిని చంచల్గూడ జైలుకు తరలించారు. NDPS 27 ప్రకారం కన్జ్యూమర్ కూడా నిందితులే అన్నారు రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్.
ఎవరైనా సరే కన్జ్యూమర్స్ ప్రస్తుతం ఉన్న చట్టం ప్రకారం సెక్షన్ 27 NDPS act ప్రకారం పోతారు. దాంట్లో 6 months imprisonment or 10,000 fine or both అని ఉంది. దీంట్లో పోలీసు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడానికి ఫెసిలిటీ లేదు. కాబట్టి వాళ్ళ టెస్ట్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత రాత్రి పంపించడం జరిగింది. అతను చెప్పిన దాని ప్రకారం ఏదో 2 ఫిల్మ్స్లో యాక్ట్ చేశా అని చెప్పాడు. వేరే అదర్ సైడ్ ఏదో బిజినెస్ ఉన్నాయన్నారు.
కొన్ని రాష్ట్రాల్లో డ్రగ్ వాడే వాళ్లను సైతం పోలీసులు అరెస్ట్ చేస్తున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే కన్స్యూమర్ల విషయంలో చట్టంలో ఉన్న కొన్ని లొసుగుల కారణంగా వారిని అరెస్ట్ చేయడానికి వీల్లేదని మరికొందరు చెప్తున్నారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చి మరోసారి డ్రగ్స్ సేవించకుండా డ్రగ్స్ భూతం నుండి వారికి విముక్తి కలిగించేలా కొన్ని చర్యలు తీసుకోవాలని వాదన ఉంది. అయితే కొందరు కన్స్యూమర్లు అత్యాశకు పోయి పెడ్లర్లుగా మారుతున్నారు. దొండముదిరి ఊసరవిల్ల అయినట్టుగా డ్రగ్స్ కు బానిసైన వాళ్ళు ఈజీ మనీ కోసం పెడ్లర్లుగా మారుతున్నారు. సో పెడ్లర్తో పాటు డ్రగ్ కన్స్యూమర్లపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి అనే డిమాండ్ వ్యక్తమవుతోంది. భారీ డ్రగ్ రాకెట్ ను బ్రేక్ చేయడమే కాదు, కఠిన శిక్షలు పడేలా కేసును ఫ్రేమ్ చేసిన నార్సింగి పోలీసులకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఐదుగురు నిందితులను కటకటాల బాట పట్టించారు నార్సింగి పోలీసులు. అయితే ఇది ఫస్ట్ హాఫ్ మాత్రమే. ఆఫ్టర్ ఇంటర్వెల్ సినిమా మరో రేంజ్ లో ఉంటుందా? బిగ్ బ్రేకింగ్స్ తెరపైకి వస్తాయా? లేదంటే గతంలో మాదిరిగానే ముందు హడావిడి, ఆ తర్వాత కేసు చల్లారిపోతుందా అంటూ సోషల్ మీడియాలో ఇటు పబ్లిక్ డొమైన్లో కామెంట్లు పోటెత్తుతున్నాయి. చట్టం తన పని తను చేసుకు వెళ్తోంది. ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదనిలా పిన్ పాయింట్ గా డ్రగ్ మాఫియాపై స్క్రూ బిగిస్తున్నారు పోలీసులు.
డ్రగ్స్ కి సంబంధించి కన్జ్యూమ్ చేసినటువంటి వాళ్ళల్లో పాజిటివ్ గా కూడా నిర్ధారణ అయింది. మొత్తం 13 మందికి పాజిటివ్ గా, అంటే 13 మంది అక్కడ ఉండగా అందులో కేవలం ఒక 6గురు మాత్రం పాజిటివ్ వచ్చింది. మిగతా వాళ్ళకు సంబంధించి నోటీసులు ఇచ్చి పంపించినట్లుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు ఈ 5 మంది డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ఎబూకా అనే వ్యక్తి, మరొక ఎవరైతే బ్లెస్సింగ్ అనే ఒక మహిళ ద్వారా ఆఫ్రికన్ దేశాల నుంచి డ్రగ్స్ ని తెప్పించుకొని ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అటు ఢిల్లీ కావచ్చు, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ లో కొంతమందికి లోకల్ గా ఉన్నటువంటి డ్రగ్ పెడ్లర్లకు వీళ్ళు డ్రగ్స్ ను తీసుకెళ్లి ఇస్తుంది. ఎవరు కన్జ్యూమర్స్ ఉన్నారు, ఆ కన్జ్యూమర్ లిస్టులలో ఎవరున్నారు, డ్రగ్ పెడ్లర్లు లోకల్ గా ఉన్న వాళ్ళు వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా, దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు మాత్రం విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. విడుదల వెంకట్తో కలిసి జ్యోతి, TV9 Narsingi PS నుంచి హైదరాబాద్.